7వ అధ్యాయము. దైవికమైన విచారము ద్వారా దేవుడు నిన్ను ఆయన యొద్దకు ఆకర్షించుకొనును. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారుమనస్సును కలుగచేయును. 2వ కొరింథీ 7వ అధ్యాయం 10వ వచనం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఆదరణ పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం. పరిశుద్ధాత్ముడు మన లోపల కలగచేయు దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖము. పరిశుద్ధాత్ముడు మనము నోటితో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. రోమా 8:26. అటువంటి దుఃఖమే మనము మొదట మారుమనసు పొంది దేవుని యొద్దకు వచ్చినట్లు చేసినది. మరియు మన జీవితమంతా మన హృదయాల్లో పరిశుద్ధాత్ముడు చేయు అటువంటి పనులకు మనము స్పందించుట ఎంతో మంచిది. పెండ్లి కుమార్తె తన ప్రియునితో సహవాసము కోల్పోయినప్పుడు దుఃఖించినట్లు పరమగీతము 3వ అధ్యాయం 1-4 వచనములు. మనము మన ప్రభువుతో సహవాసము కోల్పోయినప్పుడు లేక ఆత్మీయంగా దిగజారిపోయినప్పుడు మనము దుఃఖించవలెను. అటువంటి దుఃఖములు మన ప్రాణమునకు మంచివి. మారుమనసు యొక్క కన్నీళ్లు ఎప్పుడూ వ్యర్థము కావు. మనము మన జీవితమును ఆయన యొక్క వెలుగులో చూచినప్పుడు మనలో సాలిగూళ్ల వలె ఉండిన చిరాకు, దురాశ, గర్వము, స్వార్థము మరియు మన గురించి మనం జాలిపడే స్వభావము మన హృదయమును కల్మషపరిచి మనకును మరియు మన చుట్టూ ఉన్న వారికి జీవితమును ఎంత ఇబ్బంది కలుగచేసినవో తెలుసుకొందుము. అప్పుడు మన దుఃఖము దేవుని యొద్ద నుండి ఎప్పుడూ కృపను పొందుకొనున్నట్లు మనము విరగొట్టబడి స్థితిలోనికిని మరియు దీనత్వములోనికిని నడిపించును. పేతురు బండవలే నిలువబడగలననియు మరియు ఎప్పుడూ ప్రభువును ఎరుగనని గొప్ప గొప్ప నమ్మకముతో ఉండెను. అతడు గెత్సెమనే వనములో మన ప్రభువును కాపాడుటకు కత్తిని కూడా దూసెను. కానీ ప్రభువు అతనిని వారించినట్లుగానే శోధన సమయంలో అతడు పడిపోయెను. కానీ కనికరము క్షమాపణతో కూడిన అతడి ప్రభు యొక్క చూపు అతడు పశ్చాత్తాపపడి సంతాపపడి ఏడ్చునట్లు చేసింది. అతడు తప్పిపోవుటను బట్టి అతడు ఎంతగా దుఃఖపడుచుండెనో మరియు అతడు ఆయనను ఎంతగా ప్రేమిస్తున్నాడో ప్రభువుకు చెప్పుటకు అతడికి అవకాశం వచ్చునా అని చూచుచుండెను. ప్రభువు విషయంలో కొన్నిసార్లు తప్పిపోయిన చాలామంది దేవుని బిడ్డల యొక్క అనుభవము ఇట్లే ఉండును. నీ అనుభవం కూడా అదే అయినట్లయితే ప్రియమైన సహోదరి, అటువంటప్పుడు నీకు నిరీక్షణ ఉన్నదని నేను నీకు ధైర్యం చెప్పుచున్నాను. పేతురును జల్లించుటకు ముందు సాతాను దాని కొరకు దేవుని యొద్ద నుండి అనుమతి తీసుకొనినని జ్ఞాపకముంచుకొనుము. మరియు నిన్ను జల్లించుటకు కూడా సాతాను దేవుని యొద్ద నుండి అనుమతి తీసుకొనవలెను.
పేతురు యొక్క విశ్వాసము సడలిపోకుండునట్లు యేసు ప్రభు అతడి గురించి ప్రార్థించెను. మరియు యేసు ఈనాడు నీ కొరకు కూడా ప్రార్థించుచున్నాడు. పేతురు పరీక్ష సమయంలో దాటి వచ్చుట మరియు తిరిగి బలపడుట గూర్చి యేసు ప్రభువుకు విశ్వాసముండెను. ఆయనకు నీపైన కూడా విశ్వాసమున్నది. పేతురు బలపడిన తరువాత అతడు తన తోటి విశ్వాసులను బలపరిచెను మరియు ప్రభువు కొరకు గొప్ప పరిచర్యను చేసెను. నీ విషయంలో కూడా అట్లే జరుగును. గెత్సెమనే తోటలో పేతురు ప్రభువు యొక్క హెచ్చరికను లక్ష్యపెట్టి అతడికి చెప్పబడినట్లుగా ప్రార్థించినట్లయితే అతడు పడిపోకుండా ఉండి ఉండును. కానీ పేతురు ఆత్మవిశ్వాసం కలిగి ఉండెను, కనుకనే అతడు పడిపోయెను. కానీ ప్రభువు పునరుత్థానుడైన తరువాత పేతురుకు కనపడి అతడిని ప్రోత్సాహపరిచెను. అప్పుడు అతడు ప్రభువుని ఎంతగా ప్రేమిస్తున్నాడో ప్రభువుకు చెప్పే అవకాశము పేతురుకు వచ్చినది. అప్పుడు ప్రభువు తిరిగి అతడికి అపోస్తలుడుగా పని అప్పగించెను. దేవుడు మంచి దేవుడు మరియు ఆయన మన జీవితాల్లో ప్రతికూల పరిస్థితులను మరియు పరీక్షలను మన నిజ స్వభావమును మనకు కనపరచుటకు అనుమతించును. ఆ విధంగా ఆయన మనల్ని విరగ్గొట్టి దీనులుగా మనము దేవుని అవసరమును చూచునట్లు చేయును. అట్లు మనము ఆయన పోలికలోనికి మారునట్లు చేయును. దేవుని ప్రేమ నుండి మనల్ని వేరు చేయగలిగినది ఏదీ లేదు. మన వ్యక్తిగతమైన దుఃఖ సమయములలో మనము మన సొంత సమస్యలలో మునిగిపోయి ఇతరుల గురించి పట్టించుకొనకుండా ఉండకూడదు. మన ప్రభువు దుఃఖములో మునిగిన వాడైనను ఆయన మన బాధలను పట్టించుకుని వాడిగా ఉండును. ఆయన తనను తిరస్కరించిన యెరూషలేము పట్టణస్థుల వైపు చూచి ఏడ్చెను. ఆయన కన్నీళ్లు తన సొంత బాధల కొరకైనవి కాదు, కానీ చెమటగా కార్చిన రక్తపు బొట్లు నా బాధల కొరకే. మన ప్రభువు ఇతరుల కొరకు దుఃఖించెను. ఇప్పుడు మనము ఆయన యొక్క ప్రతినిధులుగా ఇతరుల కొరకు దుఃఖించవలెను. అన్యాయముగా ఖైదు చేయబడిన యోసేపు కథ గురించి ఆలోచించండి. అక్కడ ఖైదులో అతడు తన సొంత సమస్యల గురించి మర్చిపోయి ఖైదీలో ఉండిన ఇతరుల సమస్యల గురించి పట్టించుకొనెను. ఫరోకు ద్రాక్షారసము అందించు సేవకుని గురించి అతడు పట్టించుకుంటా చివరకు ఖైదు నుండి అతడు విడుదలకు దారితీసెను. ఇతరుల కొరకు నిస్వార్థముతో ఆలోచన కలిగి ఉండుట మన విడుదలకు కూడా మొదటి మెట్టుగా ఉండవచ్చును. ఆదికాండము 40వ అధ్యాయం 7వ వచనం. పిడికెడు విత్తనములు చేతపట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. కీర్తన 126:6. ఇక్కడ దైవ చిత్తానుసారమైన దుఃఖముతో ఏడ్చిన కొందరు పురుషుల యొక్క ఉదాహరణలు ఉన్నవి. యెషయా దేవుని మహిమను మరియు తన స్వభావంతో నిండిన కల్మషమును చూచి, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, యెషయా 6:5 అని చెప్పుచూ ఏడ్చెను. యిర్మీయా దేవుని ప్రజలు దేవుని యొద్ద నుండి తొలగిపోయిన వారి కొరకు దివారాత్రములు కన్నీళ్లు విడుచున్నట్లు నా కన్ను కన్నీళ్ల ఓటగాను ఉండునుగాక అని చెప్పెను. యిర్మీయా 9:1, 13వ అధ్యాయం 17వ వచనం. దానియేలు దేవుని ప్రజల పాపముల గూర్చి దుఃఖించెను. దానియేలు 9వ అధ్యాయం 20, 21 వచనములు. ఎజ్రా నెహెమ్యాలు దేవుని ప్రజల పడిపోయిన స్థితి చూచి దుఃఖించారు. ఎజ్రా 10:1, నెహెమ్యా 1:7.
పౌలుకు మారని తన ప్రజలైన యూదుల కొరకు హృదయంలో ఎల్లప్పుడూ గొప్ప దుఃఖము ఉండేది. రోమా 9వ అధ్యాయం 1-3 వచనములు. దైవ చిత్తానుసారమైన దుఃఖము దేవుడు దుఃఖపడు విషయాల గురించి మనము కూడా దుఃఖపడినట్లు చేయును. మన దేశంలో జరుగుచుండిన విగ్రహారాధన దేవునికి ఎంత దుఃఖము కలిగిస్తుందో ఒక క్షణం ఆలోచించండి. మన దేశంలో ఉన్న దేవాలయములను మరియు విగ్రహములను చూచుటకు అలవాటు పడిపోయిన మనకు అది ఏమీ బాధ కలిగించదు. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయం 16వ వచనం. కానీ మనము నివసించు దేశము గురించి దేవుని ఎదుట మనకు బాధ్యత ఉన్నది. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14వ వచనం అని దేవుడు చెప్పారు. ఇతరుల కొరకు ప్రార్థించమని దేవుడు గతంలో నా హృదయంలో భారము మోపిన సంఘటనలు నాకు జ్ఞాపకం ఉన్నవి. ఒక తల్లి ఒకసారి తన కుమారునికి నిద్రపట్టక బాధపడుచుండుట గూర్చి ప్రార్థించమని అడిగింది. అతడు రాక్ సంగీతం వినడం వ్యసనంగా చేసుకొనెను మరియు దేవుని గురించి ఆసక్తి లేకుండా ఉండెను. మానసిక వైద్యుల సహాయము ఉపయోగం లేకపోయెను. అతడి తల అతడి వినిన సంగీతములో వాయిద్యముల వలె దడదడ కొట్టుకొనుచుండెను. దేవుడు ఆయన కనికరము చొప్పున మా ప్రార్థనలకు జవాబిచ్చెను. అతడిప్పుడు బాగయ్యెను. చాలామంది తల్లులకు వారి బిడ్డలు వినుచుండిన రాక్ సంగీతం వలన వచ్చు ప్రమాదములు తెలియవు. నా ప్రయాణములలో ఒకసారి ఒక గుంపులో ఉండిన స్త్రీ పురుషులు వారితో 2 మరియు 3 సంవత్సరముల ఆడపిల్లలను తీసుకువెళ్లడం చూశాను. ఆ బిడ్డలతో వారు ప్రవర్తించే తీరు అనుమానంగా ఉండెను. చూచుటకు ఆ బిడ్డలు భయపడుతున్నట్లుగా, పూర్తి తెలివిలో లేనట్లుగా ఉండి మత్తులో ఉన్నారేమో అనిపించింది. వారు ఒకవేళ ఎత్తుకుపోబడుచున్నారేమో. అయితే దానిని రుజువు చేయుటకు నాకు అవకాశం లేకపోవట చేత దానిని గురించి నేనేమీ చేయలేకపోయాను. ఆ దీన బిడ్డలను చూచినప్పుడు అది నాకు ఎంతో బాధ కలిగించింది. మరియు అది చిన్న పిల్లలపై ఈ దేశంలో జరుగుతున్న అన్యాయం గురించి ప్రార్థించుటకు ప్రేరేపించింది. వేరొక సందర్భంలో ఇక్కడ గురువుల ద్వారా ధ్యానము మరియు వేరే మత పద్ధతుల ద్వారా శాంతిని పొందుటకు పాశ్చాత్య దేశం నుండి వచ్చిన ఒక యువతిని కలుసుకున్నాను. ఆమెకు నిజమైన గురువైన యేసు ప్రభు గురించి చెప్పుటకు నాకు అవకాశం వచ్చింది మరియు ఆమెను గురించి ప్రార్థించు భారం కలిగినది. కొందరు పాశ్చాత్య దేశస్థులు ప్రభువుని భారతదేశంలో కనుగొన్నారు. అవసరములో ఉండి వెతుకుచున్న అటువంటి వారికి సాక్ష్యమిచ్చుటకు లేక ప్రార్థించుటకు సహాయము చేయమని దేవుణ్ణి అడుగుము. యేసు ప్రభు సిలువనెత్తుకుని యెరూషలేము వీధుల గుండా వెళ్ళినప్పుడు కొందరు స్త్రీలు ఆయన కొరకు ఏడ్చుట చూచి, ఆయన నా కొరకు ఏడవద్దని మిమ్మును గూర్చియు మీ బిడ్డలను గూర్చియు దుఃఖించుమని చెప్పెను. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని చెప్పారు. భారతదేశపు కుమార్తెలారా, ఆయన మనతో ఈరోజు ఏమి చెప్పుచున్నాడో మనము వినగలుగుతున్నామా?